Hi friends, welcome back to our
有人。
hi friends welcome back to our channel Mamatha vlogs. అందరూ hi friends, welcome back to our channel Mamatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి డిమార్ట్ shopping వీడియో. ఇప్పుడు నేను ఏమేమి తీసుకొచ్చాను అనేది మీతో అయితే చూపిస్తాను. First Surf Excel liquid top load washing మిషన్ది ఇది. నాకు తెలిసి అయితే డిమార్ట్లో shopping చేయడం చేయకపోవడమే మంచిది. ఎందుకంటే డిమార్ట్లో నాకైతే బ బయటికన్నా డిమార్ట్లోనే ఎక్కువ అవుతాయని నా ఒపీనియన్. నాకైతే ఇష్టం ఉండదు. మా ఆయనకేమో అందులోనే తక్కువ అవుతాయి అని చెప్పేసి అయితే అక్కడనే వెళ్ళి తీసుకొస్తాడు. ఇప్పుడైతే ఇంకో చూపిస్తాను. ఇవైతే బట్టల సబ్బులు సర్ఫ్ ఎక్సెల్ ప్లస్ రెండు రెండు ఉన్నాయి. సర్ఫ్ ఎక్సెల్ రెండు, రెండు ఒక మూడు. పిల్లలకైతే పెన్సిల్స్, పెన్నులు. ఇప్పుడు ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి తెచ్చుకున్నారు. ఎక్సో రెండు. కారం పొడి, నేనైతే కారం పొడి పట్టియను, ఎప్పుడైనా ప్యాకెట్సే వాడతాను. కారం పొడి ప్యాకెట్ అయితే ఒకటి తీసుకొచ్చాను. ఇంకా సాల్ట్ ఒక రెండు సాల్ట్ ప్యాకెట్లు, జీలకర్ర, ఆవాలు, ఇది హార్పిక్, సంతూర్. సంతూర్ అయితే ఇంకా మేము ఇష్టం వచ్చినన్ని తీసుకొస్తాం అనుకో. ఇదిగో సంతూర్ ఎన్ని, ఒక నాలుగు నాలుగు ఎనిమిది పన్నెండు పదిహేను సబ్బులు సంతూర్. పదిహేను అయితే సంతూర్ సబ్బులు ఉన్నాయి. ఇవి తీసుకొచ్చినాం. అంటే కౌంట్ లేకుండా వేసుకున్నారు, అవి అలానే వచ్చేసినాయి. ఇది మా అమ్మ బిస్కెట్ ప్యాకెట్ అన్నమాట. ఆల్రెడీ ఒక ప్యాకెట్ తినేసిర్రు. ఇది ప్యాకెట్ అన్నమాట. పేస్ట్ పెప్సోడెంట్, ఇది పేస్టులు కూడా మా ఇంట్లో రెండు వాడతాము. ఇదేమో మా పాప మా ఆయన వాడతాడు, నేను మా కన్నీ ఏమో బ్లూ కలర్ పెప్సోడెంట్ ఉంటుంది కదా అది వాడతాము. ఇదేమో will Surf packet, ఇదొకటి. మ్యాగీ, నేను కరెక్ట్ వన్ మంత్కు అట్లా అనేసి అయితే ఏం తీసుకురాను, అన్నీ అయిపోయినాకనే తీసుకుంటాను. ఇవి ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు యూజ్ చేస్తాను. కొందరేమో మంత్ మంత్కు, టూ మంత్స్కు, త్రీ మంత్స్కు అట్లా అన్నట్టు తెస్తారు. నేను ఎప్పుడైతే అప్పుడు ఎప్పుడు అయిపోతే అప్పుడు తెచ్చుకుంటాను అంతే. లైజాల్ ఒకటి. మా పాపకు వాడే ఆయిల్ అయితే ఇది. మా పాప జుట్టు కోసం అందరు అడుగుతారు కదా, నేనైతే జాస్మిన్ ఆయిల్ వాడతాను ఆమెకు. మేమేమో పారాషూటే వాడుకుంటాం, ఓన్లీ ఆమెకు మాత్రమే జాస్మిన్ ఆయిల్ అయితే వాడతాను. నువ్వులు ఒక ప్యాకెట్. ఫేర్ అండ్ లవ్లీ నా కోసం తెచ్చుకున్నది ఇది ఒకటే, ఫేర్ అండ్ లవ్లీ. ఇదైతే మా బాబుకు మ్యారీగోల్డ్ బిస్కెట్. వీడు పాలల్లో మ్యారీగోల్డ్ తింటాడు, పాపనేమో పార్లేజీ తింటది. ఈసారి అయితే మరేంటో బ్రాండ్ మార్చింది ఇది. ఇదేమో ఏమంటారు దీన్ని, రాగి పిండి. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, అందుకనేసి రాగి జావ కోసం రాగి పిండి. అంబలి, తెలంగాణలో అంబలి అంటారు. ఇదైతేనేమో చపాతీ పిండి, చపాతీ పిండి ప్లస్ కందిపప్పు. కందిపప్పు ఎంత, two and half K G, three K Gs కందిపప్పు. పప్పు ఎక్కువ చేసుకుంటాం కదా సమ్మర్లో, అందుకనేసి. ఇది కేజీ అయితే పెసరపప్పు, ఎండుమిర్చి, పల్లీలు, పల్లీలు, చక్కెర, షుగర్. ఇది పొంగనాల పీట. పొంగనాల పీట నా దగ్గర అయితే ఇప్పటి వరకు లేదు, అందుకని చెప్పేసి ఇంకా కంటిన్యూ దోశ వేసినప్పుడు కంటిన్యూగా దోశనే ఉంటుంది టూ డేస్. అందుకని చెప్పేసి ఇదైతే పొంగనాలు చేసుకోవచ్చు కదా ఒకరోజు అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. ఇప్పటి వరకు అయితే నేను ఎప్పుడు చేయలేదు పొంగనాలు, అందుకనేసి ఇది లేదు కాబట్టి, పీట లేదు కాబట్టి చేయలేదు. ఇప్పటి నుంచి ఇంకా స్టార్ట్ చేయాలి, అందుకనేసి ఇది తీసుకున్నాను. ఇది ఎంత, టూ సిక్స్టీ టూ ఫిఫ్టీ పడింది ఇది. ఇది మా డిమార్ట్ shopping. దీనికైతే బిల్ అయితే మొత్తం మోగిపోయింది. ఎంతైంది బిల్లు? ఫోర్ థౌజండ్ అయ్యింది. ఇది ఈ సామాన్కి ఫోర్ థౌజండ్ అయింది. అదే బయట షాప్లో అయితే, హోల్సేల్ షాప్లో అయితే ఒక త్రీ థౌజండ్లో వచ్చేదేమో అని నా ఒపీనియన్. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎందులో అయితే తక్కువ ఉంటుంది, బయట బాగుంటుందా లేకుంటే డిమార్ట్లో బాగుంటుందా అనేది అయితే ఒకసారి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, బాయ్.
కొంచెం ఇది మూడు ప్లేట్.
అంటే అరిగిపోద్ది కదా. ఇదంతా.